హలో అండి, ఇవాళ వీడియోలో అయితే ఛాయ సోమేశ్వర ఆలయం చూపిస్తా చూడండి. ఇదైతే ఎంట్రన్స్. ఎక్కడ దొరకని ప్రశాంతత అయితే ఈ ప్లేస్కి వస్తే దొరుకుతుంది. అసలు నన్ను నమ్మి ఈ ప్లేస్కి వచ్చి చూడండి ఒక్కసారి. ఎంత మనసు బాగాలేనప్పుడు అయితే నేను ఇక్కడికి వస్తా. ఎంత ప్రశాంతంగా, విశాలమైన ప్లేసు, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తేనైతే. దేవుడు పిలిచినట్టే నాకు ఏదైనా కష్టం అనిపిస్తే, నా మనసుకి ఏదైనా కష్టం అనిపిస్తే నేనైతే ఇక్కడికి వెళ్తా. ఎంత బాగుంటుందో అక్కడ, ఇక్కడ ప్లేసు ఎంత విశాలంగా అసలు. ఈ ప్లేసు వాతావరణం అంతా చూడండి అసలు ఎంత బాగుంటుందో. దగ్గరలో ఉన్న వాళ్ళు ఇదివరకు అయితే ఇక్కడ ఇట్లా లేదు, అన్ని కంప చెట్లు, అసలు ఆ గుళ్ళో పోవాలంటే భయంకరంగా ఉండేది. ఇప్పుడు అంతా మంచిగా చేసిర్రు. మంచిగా చేసిన తర్వాతనైతే ప్రతిసారి నాకు రావాలనిపించినప్పుడల్లా అప్పటికప్పుడు అనుకొని నేనైతే వచ్చేస్తా. ఇక్కడ ఫోటో షూట్స్ అన్నీ బాగా చేసుకుంటారు అసలు. వెడ్డింగ్కి కానీ దేనికైనా బాగా చేసుకుంటారు ఇక్కడ ఫోటోషూట్స్. ఇప్పుడంతా అప్పుడు అన్ని గబ్బిలాలు అవి ఉండేవని, అసలు పెద్ద పాము అట్లా ఉండేదని, అసలు కంప చెట్లు ఇవన్నీ ఉండేది. ఇక్కడికి రావాలంటే అప్పట్లో భయపడేది, అసలు ఎవరు రాకపోయేది ఇక్కడ. ఇప్పుడైతే మంచిగా చేసిర్రు గుడి, విశాలంగా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. కాకతీయ మహారాజులు కట్టిన దేవస్థానం. వినాయకుని దర్శనం చేసుకున్నాం. ఇప్పటిదే విగ్రహం అయితే పురాతనది కాదు. ఛాయ చూడండి అసలు, ఏది ఇది సైన్స్ ఏదో ఏది అర్థం కాదు ఎవరికి అసలు. ఛాయ చూడండి ఒకసారి, ఏ పిల్లర్ది అనేది ఎవరికి తెలియదు. మనం ఎప్పుడు వెళ్ళినా ఇట్లనే సూర్యకిరణాలు, ఇట్లనే ఛాయ కింద మీదనే శివాలయం ఉంటాడు, అసలు శివుడు ఉంటాడు. ఎంత బాగుంటుందో ఛాయ చూడండి అసలు. ఏ పిల్లర్ పట్టుకొని చూసినా కూడా మనకి తెలీదు అశ్విని ఎక్కడి నుంచి వస్తుంది ఆ నీడ పడదు అసలు.
రమేష్ నామధేయస్య అశ్విని నామధేయస్య కృష్ణప్రసాద్ నామధేయస్య పూజిత నామధేయస్య
మనం ఏ పిల్లర్ని పట్టుకొని చూసినా అక్కడైతే నీడ పడదు అసలు మనకి. ఇక్కడైతే అర్చన చేయించుకుంటున్నాం అయ్యగారితోని.
కిరణ్ నామధేయస్య అనుష నామధేయస్య
పురాతన కట్టడాలు ఎక్కడ నాకైతే నల్గొండల ఫేమస్ ఏంటిదంటే ఛాయా సోమేశ్వర ఆలయం, నాగేంద్ర స్వామి విగ్రహం. ఇక్కడ ఏంటంటే మూడు ఎక్కడ మనం అక్కడ నిలబడి చూస్తే మూడు మూడు కనిపిస్తాయి మనకి. ఏదైనా చెయ్యి ఇట్లా పెట్టినా ఏదైనా మనం అక్కడ నిలబడ్డా మూడు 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 రకాలుగా కనిపిస్తాం మనం. అంటే మూడులాగా కనిపిస్తాం అసలు ఇక్కడ నిలబడి చూస్తే మాత్రం. ఈ పైన చూస్తేనైతే నవగ్రహాలు కనిపిస్తాయి మీకు. కింద ఇక్కడనేమో మండపం, ఇది అప్పట్లో కళాకారులైతే ప్లేస్లో నాట్యం చేసేట వాళ్ళంతా. ఇది ఆ ప్లేస్. అసలు చూడండి, అసలు అబ్బబ్బబ్బా శిల్పాలు, ప్రతి పిల్లర్కి ప్రతి పిక్చర్ అసలు ఎంత క్లియర్గా, అసలు ఎంత ఇంత పురాతన కట్టడం అయితే నేను బాగా నచ్చింది నాకు. ఇది చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఎంత ఎంత ప్రశాంతమైన ప్లేస్. ఇప్పుడైతే ఆత్మలింగ స్వామి అని అంటారు. ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇక్కడనే స్వామికి. దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. ఇక్కడ ధ్వంసమైన వినాయకుని విగ్రహం అయితే ఉంది. బాయ్ చూడండి అసలు. ఈ పుట్టల నాగేంద్ర స్వామి నాగుపాము అయితే ఉంటుంది అని చెప్తారు. పొద్దుగాల ఎవరు లేనప్పుడు నాగుపాము అయితే పోయి దేవుని చుట్టూ ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోతుంది అని అంటారు ఇక్కడ.